నమస్కారం. సైబర్ కేటుగాళ్లు ఈ మధ్యకాలంలో కొత్త పందాలో నేరాలు చేస్తున్నారు. విదేశాల్లో కానీ లేదంటే వేరే రాష్ట్రాల్లో పనిచేస్తున్న మీ బంధువులు కానీ పిల్లలు కానీ ఏదో కేసులు ఇరుక్కున్నారని, వాళ్ళ మీద కేసులు నమోదయ్యాయని చెప్పేసి మీకు ఫోన్ కాల్ చేస్తారు. అక్కడ మీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, వాళ్ళ వివరాలన్నీ కూడా మీకు కరెక్ట్ గా చెప్తారు. అంతేకాకుండా వివిధ డిపార్ట్మెంట్ల నుంచి వచ్చినట్టుగా ఫేక్ నోటీసులు తయారు చేసి వాటిని మీకు పంపిస్తారు. పోలీస్ అధికారులాగా మాట్లాడి మిమ్మల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడ మీ వాళ్ళు పెద్ద కేసులు ఎదుర్కొన్నారంటూ, ఒకవేళ వాళ్ళని మేము రక్షించాలంటే మీరు మాతో వీడియో కాల్లోకి రావాలని చెప్పేసి ఒక వీడియో కాల్లోకి మిమ్మల్ని తీసుకుంటారు. ఆ యొక్క వీడియో కాల్లో మిమ్మల్ని రకరకాల ప్రశ్నలు అడుగుతూ, ఈ వీడియో కాల్ కట్ అయిందంటే ఆ వ్యక్తిని మేము కాపాడే అవకాశాన్ని కోల్పోతామని చెప్పేసి మిమ్మల్ని ఆ వీడియో కాల్ కట్ చేయని కూడా చేస్తారు. అదే విధంగా వాళ్ళు మీ వాళ్ళతో మాట్లాడనీయకుండా చేస్తారు. ఆ వీడియో కాల్లో మిమ్మల్ని గంటలు గంటలు కూర్చోబెట్టి చివరగా వాళ్ళని కాపాడాలంటే మీ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు డిమాండ్ చేసి ఆ డబ్బులు మీ దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. అదేవిధంగా ఫెడెక్స్ కొరియర్ అని, ఇండియా పోస్ట్ అని రకరకాల కొరియర్స్ నుంచి మీకు విదేశాల నుంచి పార్సల్ వచ్చింది, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి లేదంటే ఫేక్ పాస్పోర్ట్స్ ఉన్నాయి అని చెప్పి మిమ్మల్ని బెదిరించి మీ దగ్గర నుంచి కూడా డబ్బులు గుంజుతారు. మీకు ఇటువంటి కాల్స్ ఏమైనా వస్తే వెంటనే ఆ కాల్ని కట్ చేసి ఎవరి మీద అయితే నేరం ఆరోపింపబడింది అంటున్నారు వాళ్ళకి కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. అంతేకాక దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ సంప్రదించి వారి సహాయం తీసుకోండి. ఇటువంటి కేసుల్లో ఈ సైబర్ నేరగాళ్లకు వీడియో కాల్ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మీ యొక్క అకౌంట్ వివరాలు కానీ, పాస్వర్డ్స్ కానీ, ఓటీపీస్ కానీ ఇవ్వకండి. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వకండి. సైబర్ నేరాలపై అప్రమత్తత కలిగి ఉండండి. సదా మీ సేవలో ప్రకాశం పోలీస్. నమస్కారం.